తెలంగాణలో జూనియర్ డాక్టర్లు సమ్మెకు దిగుతారా లేదా మరికొన్ని గంటల్లో తేలిపోనుంది. సమ్మె నోటీస్ ఇచ్చిన జూడాలతో ఇవాళ తెలంగాణ ప్రభుత్వం చర్చలు జరపనుంది. చర్చలు సానుకూల వాతావరణంలో జరిగితే జూడాలు సమ్మెకు దిగకపోవచ్చు. ఒకవేళ సమ్మెకు దిగితే ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపై ఇప్పటికే ప్రభుత్వ హాస్పిటల్స్లో సూపరింటెండెంట్లు చర్యలు తీసుకున్నారు. వైద్య సిబ్బందికి సెలవులు రద్దు చేశారు.
జూడాల సమ్మె నోటీసుతో రోగులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. మరోవైపు ఇవాళ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహతో సమావేశం కానున్నారు ఆ శాఖ ఉన్నతాధికారులు. జూనియర్ డాక్టర్లతో ఇవాళ ప్రభుత్వం చర్చలు జరపనుంది. ఈ చర్చల తర్వాత సమ్మెకు దిగాలా లేదా అనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు జూనియర్ డాక్టర్ల ప్రతినిధులు. తెలంగాణ వ్యాప్తంగా 10,000 మంది వైద్య విద్యార్థులు ఉంటే ఒక్క సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలోనే 700 మంది ఉన్నారు. జూడాల సమ్మె హెచ్చరికల నేపథ్యంలో సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో రోగులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశామన్నారు సూపరింటెండెంట్ డాక్టర్ రాజారావు. జూడాల సమ్మె నోటీసుతో వైద్యులు, నర్సులు, ఇతర వైద్య సిబ్బంది సెలవుల్ని రద్దు చేసి అందరినీ విధులకు హాజరు కావాలని ఆదేశాలిచ్చామన్నారు. తెలంగాణ సర్కారీ ఆసుపత్రుల్లో ఇంటర్న్షిప్ చేస్తున్న హౌస్ సర్జన్లు 200 మంది ఉన్నారు. పీజీ స్పెషాలిటీ విద్యార్థులైన జూనియర్ డాక్టర్లు 4000 మంది ఉన్నారు. సీనియర్ రెసిడెంట్లు 1500 మంది ఉన్నారు. 3 నెలలుగా తమకు స్టైఫండ్ రావట్లేదని ఆవేదన చెందుతున్న జూడాలు అన్ని రాష్ట్రాల్లో కంటే తెలంగాణలోనే పీజీ వైద్య విద్యార్థులకు ఇచ్చే స్టైఫండ్ తక్కువ ఉందని వాపోతున్నారు. 3-4 నెలలకోసారి ఇస్తే అప్పుల భారం మోయలేకపోతున్నామని ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా రెగ్యులర్గా స్టైఫండ్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. జూడాలకు స్టైఫండ్ చెల్లింపు ఎందుకు ఆలస్యం అవుతుందనే అంశంపై వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు ఇప్పటికే చర్చలు జరిపారు. ఇవాళ మంత్రి దామోదర రాజనరసింహ దృష్టికి అన్ని విషయాలు తీసుకువెళతారు. ఆ తర్వాత జూడాలతో ప్రభుత్వం చర్చలు జరపనుంది.